పోగొట్టి శాంతిని ప్రసాదించే సోమలింగం అక్కడ కనబడుతున్నది. నమః సోమాయచ రుద్రాయచ. సోమలింగం, సోముడు కూడా శివస్వరూపమే అనే భావన చేశారు. ఈ విధంగా రాత్రి అయింది, మళ్ళీ తెల్లారింది. ఇంకా చాలా వర్ణనలు ఉన్నాయి కనుక ఆ పాముకి ఏనుగుకి ఎంత తొందర మనకి అంత తొందరగా ఉంది కనుక ఒక సూర్యుడు ఒక చంద్రుడు చాలు. ఇంకా తర్వాత సూర్యోదయం అయింది. మరి దానికి ఎంతో వర్ణన చేయాలి కదా, అంత వర్ణన అక్కర్లేదు. ఆ రోజు సూర్యుడు ఇంకా తొందరగా వచ్చినట్టు అనిపించింది అందరికీ. ఆయన కొంచెం తొందరగానే వచ్చేట, కర్మసాక్షి కదండి. పన్నగంబు గజము బలమునా చలమునా పోరుటెట్లో శివుని పొందుటెట్లో చూడవలయు అనుచూ వేడుకతో వచ్చుకరని అంత తోచ కర్మసాక్షి. ఈ రెండు ఎలా యుద్ధం చేస్తాయి, శివుళ్ళు ఎలా యుద్ధంతో చూద్దామని తొందరగా వచ్చేట ఆయన. భానుడు పూర్వ పర్వతముపై ఉదయింపక మున్నె లేచి, ఆ రోజు చాలా తొందరగా వెళదామని ఏనుగు కూడా ముందు లేచింది, ఇంకా తొందరగా వెళదామని అంతకంటే ముందు పాము లేచింది. కనుక ఆలస్యం గ్యాప్ అలాగే ఉందండి. ముందుగా లేచింది సర్పము. భానుడు పూర్వ పర్వతముపై ఉదయింపక మున్నెలేచి కుంభీనస వల్లభుండు మది చర్చిన రోషభరంబున నిజస్థానము నిర్గమించి, రోజు కంటే వేగంగా వచ్చేట. ఆ వేగం అంటే ఉందా లేదా చూద్దామనేటువంటి రోషము యొక్క వేగంతో వచ్చాడు. పగజంపగవచ్చు కటారికాని చందాన, అంత వేగంగా వచ్చి మహేశ్వరుని గదిసి ముందుగా వచ్చి శివలింగం చూసుకున్నట్ట. చూసేటప్పటికీ తానొనరించిన పూజ లేమికి, తాను పెట్టిన పూజ లేదు. చూడగానే కటకటబడి ఇక ఎటువలే అటు కాని వాని దీర్తు. ఇవాళ మాత్రం ఏదో తేలిపోవలసింది. అటు కాదేనిన్ నిటలాక్షణ కర్పింతున్ చటులగతిన్ ప్రాణములు నిజంబుగా అనుచున్. ఇవాళ మాత్రం పూజ తోసేయలేదండి పాము. ఏం చేసిందయ్యా అంటే తన రూపాన్ని కుంచించుకుని, పాముకి వాతాసనము అని పేరు. వాత అంటే వాయువు, అసనం అంటే ఆహారం. వాయువునే ఆహారంగా తీసుకుంటుందట పాము, దానికి లక్షణం ఉన్నది. అందుకే దాని రూపాన్ని చిన్న చేసుకోగలదు, పెద్ద చేసుకోగలదు, చుట్టేసుకోగలదు. అది ఆ వాయువును కంట్రోల్ చేసుకోగలదు. వాతాసనం ఏం చేసిందంటే పిన్న రూపమగుచు తన రూపాన్ని తగ్గించుకుని బిల్వ శాఖాంబుజ నాళ మధ్య సీమ కాళనాగమడగియుండే. తిన్నగా ఏం చేసిందంటే తన రూపాన్ని చిన్న చేసుకుని ఇంత కుప్పగా పడేసింది కదా, మారేడు దళాలు, మారేడు కొమ్మలు, ఇంకా రకరకాల పువ్వులు, ఆకులు, వీటి మధ్యలోకి దూరిపోయి ఉండిపోయిందట కనబడకుండా, పూజను తొలగించకుండా లోపల దాగి ఉండిపోయింది. దంతి అతివేగమున వచ్చే, ఈ లోపల ఏనుగు గారు చాలా తొందరగా వచ్చేట ఈసారి. అయితే ప్రతిరోజు ఏంటంటే స్నానం చేసి దళాలన్నీ పట్టుకొచ్చేవాడు. ఈరోజు ముందు నేరుగా డైరెక్ట్గా వచ్చేసాడు. ఎందుకంటే ముందు పూజ ఉందో లేదో చూసుకుందాం. వచ్చి చూసి శివుని పూజ చూసి చిత్తమలరే, ఆహా నేను చేసిన పూజ యథాతథంగా ఉన్నది, ఎందుకు ఇలా ఉన్నది, ఆశ్చర్యమే, ఈ సకలేశ్వరుండు కరుణేక్షణుడయ్యను, ఇన్నాళ్ళకి నా స్వామికి దయ పుట్టిందా అన్నాడు. నిజంగా దయ పుట్టిందండి.